హాయ్ డియర్స్, ఈరోజు మీకు punarnava ఆకుతో పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. punarnava ఆకుని గలిజేరు, అటిక మామిడి అని పిలుస్తారు. ఇందులో ఎర్ర గలిజేరు ఇంకా తెల్ల గలిజేరు అంటారు. మొక్కకి తెల్లని పువ్వులు వస్తే తెల్ల గలిజేరు అని, ఎర్ర పువ్వులు వస్తే ఎరుపంటి గులాబీ రంగులో పువ్వులు వస్తే ఎర్ర గలిజేరు అని అంటారు. ఈ మొక్కలు రోడ్ల పక్కన మీరు చూసే ఉంటారు. వర్షాకాలంలోని కొద్దిగా వాన చినుకులు రాగానే ఎక్కడి నుంచి వస్తాయో తెలియదు, అలా టకటకా పైకి వస్తూ ఉంటాయి. మీరు ఈ ఆకు ఉపయోగాలు తెలిసి ఆశ్చర్యపోతారు. కిడ్నీ స్టోన్స్ దగ్గర నుంచి ప్రతిదీ జ్వరాలకి అన్నిటికీ మనకు చాలా ఉపయోగం అండి. ఈ మొక్క నా అదృష్టం కొలది కుండీలో నేను వేయకుండానే వచ్చింది. ఈ ఆకులతో పప్పు పచ్చడి కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ punarnava ఆకులతో పప్పు ఎలా చేయాలో చూపిస్తాం, పదండి చూద్దాం. మీకు వర్షాకాలంలో రోడ్డు పక్కన కనిపిస్తూ ఉంటుందండి. ఇదే punarnava aaku, తెల్ల గలిజేరు. ఎర్ర గలిజేరు ఆకులు కొంచెం ముద్రపచ్చ రంగులో ఉంటాయి, దాన్ని ఎర్ర గలిజేరు అంటారు. డయాలసిస్ చేయించుకుంటారు కదా కిడ్నీ వ్యాధులు ఉన్న వాళ్ళు, వాళ్ళు ఈ ఆకుల రసం తాగితే అసలు ఆ డయాలసిస్ కూడా చేయించుకోకర్లేదు, అంత బాగా తగ్గుతుందంట కిడ్నీ వ్యాధులన్నీ. punarnava ఆకుతో పప్పు చేయడానికి పెసరపప్పును తీసుకుని కడిగి అరగంట సేపు నానబెట్టుకున్నాను. ఏ ఆకు కూరకన్నా సరే పెసరపప్పుతో కలిపి వండితే చాలా రుచిగా ఉంటుంది. పెసరపప్పు సగం ఉడికిపోయింది. సగం ఉడికిన తర్వాతే ఏ ఆకుకూరన పప్పులో వేస్తే బాగుంటుంది, బాగా ఉడుకుతుంది, లేకపోతే ఆకు ఆకు కింద ఉడికిపోతుంది.
ఈ
punarnava aaku కట్ చేసి పెట్టిన పచ్చిమిరపకాయలు, చింతపండు ఈ సగం ఉడికిన పెసరపప్పులో వేసాను. punarnava మొక్క నేల మీద ఉంటుంది, అది కట్ చేసుకున్నప్పుడు శుభ్రం చేసుకుని కడుక్కున్నది చిన్న చిన్న కీటకాలు ఉండే అవకాశం ఉంది. నీటితో కడుక్కుంటే అవే పోతాయి. తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకున్నాను. తర్వాత కొద్దిగా పసుపు కూడా వేస్తున్నాను. ఇవన్నీ వేసిన తర్వాత ఈ పప్పుని ఆకుకూరని ఈ వేసిన మిశ్రమాలన్నింటినీ బాగా కలిసేలా గరిటెతో ఒకసారి కలిపి మంట సిమ్లో మాత్రమే పెట్టి కాసేపు అంటే ఒక 5 నిమిషాలు మూత పెట్టాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు గరిటె తీసుకుని బాగా మెత్తగా అయ్యేలా కదపాలి, లేకపోతే పప్పు గుత్తున్నా సరే మెత్తగా చేయాలి. ముందే నీళ్లు పోసుకుంటే పప్పు ఆకు కలవదు, అలా ముక్క ముక్కల కింద ఉడిపోతాయి ఆకులు అవేను. అందుకనే మగ్గ పెట్టిన తర్వాతే గరిటెతో కలిపి అప్పుడు నీళ్ళు పోసుకోవాలి, అప్పుడే అన్నీ బాగా మెత్తగా ఉడుకుతాయి. 5 నిమిషాల పాటు మళ్ళీ మంట మీద అలాగే ఉడికించాలి. మీరు ఏ ఆకుకూరైనా సరే ఏ కాయగూరలైనా వేసి పప్పు చేసినప్పుడు నేను చెప్పిన పద్ధతిలో చేస్తే ముక్కలు పప్పు బాగా ఉడికి కలిసిపోతాయి, లేకపోతే అది ఇది విడిగా అయిపోతుంది. అందుకని ముందు నీళ్ళు పోయకుండా ముక్కలు మగ్గిన తర్వాత నీళ్ళు పోసుకోవాలి. పప్పు మరీ బాగా దగ్గరికి అయ్యేలాగా ఇంకా చిక్కగా అయ్యేలాగా ఎప్పుడూ ఉడకపెట్టకండి. అలా చేస్తే పప్పు చల్లారిన తర్వాత గట్టిగా అయిపోతుంది.
బాగా పలుచగా కాకుండా బాగా చిక్కగా కాకుండా ఉండేలాగా పప్పు ఉడకబెట్టుకోవాలి. కావాలంటే మీరు కారం వేసుకోవచ్చు, నేను కారం వేయలేదు. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాము. ఏ పప్పు కన్నా తాలింపే సగం రుచినిస్తుంది. తాలింపు వేస్తేనే మంచి సువాసనే కాదు, మంచి టేస్ట్ కూడా వస్తుంది. నేను స్టవ్ పైన గిన్నె పెట్టుకుని కొద్దిగా ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు సామాన్లు సిద్ధం చేసి పెట్టుకున్నాను కదా, అవి చూపిస్తున్నాను. కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, ఇంకా వెల్లుల్లిపాయలు, ఇవన్నీ తాలింపు సామాన్లు. ప్రతి పప్పుకి ఇవి వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ముందుగా వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు చెతక్కొట్టి వేసుకోవాలండి, లేకపోతే పేలిపోతాయి. వెల్లుల్లిపాయలు వేయగానే ఆ నూనెలో పడగానే మంచి సువాసన వస్తుంది. వెల్లుల్లిపాయలు ఇష్టం లేని వాళ్ళు ఇంగువ కూడా వేసుకోవచ్చు. నేను ఇంగువ వెల్లుల్లిపాయలు రెండు వేసుకుంటానండి, నాకు చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు కూడా చాలా ఇష్టం. మీరు కూడా ఈసారి ఇంగువ వేసి చూడండి, పప్పు చాలా టేస్టీగా ఉంటుంది, మంచి సువాసన వస్తుంది. ఇంగువ కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి, ఇది సువాసనకే కాదు. ఇప్పుడు ఈ మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. వెల్లుల్లిపాయల తర్వాత ఇవన్నీ వేగిన తర్వాత ఈ ఎండుమిరపకాయలు అది వేస్తున్నాను. ఎండుమిరపకాయలు వేసిన తర్వాత వేగుతాయి కదా, అప్పుడు కరివేపాకు వేయాలి.
కరివేపాకు వేగిన తర్వాత ఇంగువ వేసి ఈ పప్పుని తాలింపు పెట్టేసుకోవడమే. పప్పు తాలింపు పెట్టగానే మంచి గుమగుమలు సువాసన వస్తుందండి, ఎప్పుడెప్పుడు తిందామనిపిస్తుంది. అంతేనండి, ఆరోగ్యకరమైన punarnava pappu రెడీ అయిపోయింది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసిన మీ అందరికీ thanks dears.